ఓల్డ్ is gold అనేది నాకు పక్కాగా గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మేము మన గూడాలలో, ఆదివాసీ పల్లెలలో ఈ సజ్జలు, కొర్రలు, జావలు ఇవన్నీ చేసుకొని తింటుంటే అన్సివిలైజ్డ్ పీపుల్ అదే తింటారు అనేది, అనాగరికుల ఫుడ్ అని ముద్ర వేసి. కానీ ఈరోజు అనాగరికుల ఫుడ్ ఎక్కడికి వచ్చింది? స్టార్ హోటళ్ళకు వచ్చింది. స్టార్ హోటల్స్లలో ఇవాళ మేము జావ చేసుకొని తాగేది, దాన్ని ఈరోజు సూప్ అని ఇక్కడ హోటల్స్లో రకరకాల సూప్ రూపంలో వస్తుంది. పల్లెలలో రొట్టెలు చేసేది, ఆ రొట్టెలు ఇవాళ మరి అన్ని చోట్లకు వచ్చింది. కాబట్టి వాస్తవానికి న్యాచురల్ ఫుడ్లో ఉన్నంత పౌష్టికాహారము ఇంకెక్కడ ఉండదు. న్యాచురాలిటీ, ఎందుకంటే అవి సహజంగా ఉంటాయి. ఇప్పటికి కూడా మనం ఎక్కువ బాయిలర్ కంటే నాటు కోళ్ళు కావాలంటారు, ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఎందుకంటే అవి సహజ సిద్ధంగా వచ్చేది. మనం తీసుకునే ఆహారమే మనల్ని శక్తివంతులను చేస్తుంది. మనం ఏది పడితే అది ప్యాకెట్లలో ఉన్నది, లేదా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదో రకరకాల మందులతో తయారు చేసి వచ్చింది. అది తినడం మూలంగా ఒక దిక్కు సంతృప్తి ఉంటుందేమో, టేస్ట్ ఉంటుందేమో, కానీ ఇన్నర్గా రకరకాల జబ్బులు కూడా వాటితో పాటే పెరుగుతుంటాయి. మీకు ఈ రోజు వరకు నేను చెప్తా ఉన్నా, యాక్చువల్గా నేను కూడా అసలు టాబ్లెట్స్ అనేది వేసుకొని ఎప్పుడన్నా ఇక తప్పదని, నాకైతే ఈ మధ్యకాలంలో వేసుకున్నట్టు కూడా గుర్తులేదు. ఆ షుగర్ బీపీ తప్ప, ఈ పాలిటిక్స్లో వచ్చినాం కాబట్టి అవి వచ్చినాయి. మిగతా నేను మిగతా వాస్తవానికి వేరే టాబ్లెట్స్ వాడను. నాకు చిన్నప్పుడు మా ఇళ్ళ మార్కెట్తో సౌకర్యం లేదు, మాకు వైద్యం లేదు, ఏం లేనప్పుడు ఇప్పటికి కూడా మన వాళ్ళు, మా అమ్మ కూడా దేవుడు వస్తారు. జ్వరం వచ్చినప్పుడు చిన్నప్పుడు మా వాళ్ళు తీసుకుపోయి దేవుడి దగ్గర చూపించి ఆ దేవుడు ఏమి ఇస్తారు? పసుపు ఇస్తారు. పసుపు నోట్లో పెట్టేది, పసుపు నీళ్లు తాగిచ్చేది, పసుపు మెడల మీద వీపు మీద వేసి కొట్టి రాసేది. ఇట్లా నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటిది, పసుపు ఆ రోజు ఇస్తే మాకు జ్వరం తగ్గేది. అంటే మనము గ్రామీణ ప్రాంతం వాళ్ళు మనం అంటాం వాళ్ళకి ఏం తెలియదని, కానీ పసుపులో యాంటీబయాటిక్ అనేది ఉంది, అవునా కాదా? అంటే అది తాగడం మూలంగా మాకు జ్వరాలు పోయాయి. అదేవిధంగా మార్కెట్తో సౌకర్యం లేదు, మార్కెట్తో అనుసంధానం లేదు మనకు ఆ రోజులలో. సేమ్ టైంలో రోడ్ వ్యవస్థ ఉండదు, ఏముండదు. సో బయట సొసైటీతో మాకు రిలేషన్స్ తక్కువ. కాబట్టి సొంత జ్ఞానంతో సొంత వైద్యం కూడా, అలాంటి వాటిని కూడా ఏర్లు లేదా రకరకాల నీళ్లు వాటితో కూడా సమాజం బతికింది. అట్లా ఇవాళ మీరు చూస్తే నేను కరోనా టైంలో మీ అందరికీ ఎక్కువ పరిచయం, కరోనాలో బాగా సీతక్క తిరిగిందని. వాస్తవానికి ఫస్ట్ ఫేజ్ లో హండ్రెడ్ డేస్ నాన్ స్టాప్ గా తిరిగినాం.